Welcome to view point. ఎర్ర మిరపకాయల్లో vitamin C, vitamin A, vitamin B6, vitamin K, calcium, magnesium, folate, potassium, thiamine వంటి ముఖ్య పోషకాలు ఉంటాయి. వంటలు వండేటప్పుడు ఎక్కువగా తాలింపులోకి మిర్చిని వాడతారు. వీటి వల్ల వంటలకి ఎంత రుచి వస్తుందో ఆరోగ్యానికి కూడా అంతే మంచిది. ఎర్ర మిరపకాయల్ని మనం రెగ్యులర్ గా వంటల్లో వాడటం వల్ల జీవక్రియను పెంచి బరువు తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. వీటిని తినడం వల్ల కలిగే లాభాల గురించి తెలిస్తే రోజు మీరు డైట్ లో యాడ్ చేసుకుంటారు. ఎండు మిరపకాయల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీంతో హిమోగ్లోబిన్ పెరిగి బ్రెయిన్ కి రక్త ప్రసరణ సరిగ్గా ఉంటుంది. బ్రెయిన్ తగినంత రక్తం, ఆక్సిజన్ సరఫరా, అభిజ్ఞా సామర్థ్యాలను మెరుగ్గా చేసుకుంటోంది. అంతేకాకుండా ఈ కారణంగా అల్జీమర్స్ దూరం అవుతాయి. వీటి వల్ల నేర్చుకోవడం, ఆలోచించడం, నిర్ణయాలు తీసుకోవడం వంటి మానసిక సమస్యలు తగ్గుతాయి. ఎండు మిరపకాయల్లోని మ్యాజిక్ క్యాప్సైసిన్ రక్తంలో ట్రైగ్లిజరైడ్స్, చెడు కొలెస్ట్రాల్ ని తగ్గిస్తోంది. అంతేకాకుండా రక్తం గడ్డ కట్టడాన్ని నిరోధిస్తోంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా హెల్ప్ చేస్తోంది. ఎండు మిరపకాయలు తినడం వల్ల బరువు కూడా తగ్గుతారు. ఇందులోని క్యాప్సైసిన్ వంటి గుణాలు బాడీలోని క్యాలరీలను బర్న్ చేసే ప్రక్రియను స్పీడప్ చేస్తాయి. బాడీలోని కొలెస్ట్రాల్ ను కరిగేలా చేస్తుంది. జీవక్రియను పెంచి తిన్న చాలాసేపటి వరకు ఆకలి కాకుండా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు రెగ్యులర్ గా వీటిని మీ డైట్ లో యాడ్ చేసుకోవాలి. వీటిని తినడం వల్ల గ్యాస్ట్రిక్ రసం, జీర్ణ ఎంజైమ్స్ పెరిగి జీర్ణక్రియ మెరుగవుతోంది. దీంతో జీర్ణ సమస్యలు కూడా ఉండవు. ఎండు మిరపకాయల్లో ఎక్కువగా పొటాషియం ఉంటుంది. ఈ కారణంగా హై బీపీ బ్యాలెన్స్ చేయడంలో హెల్ప్ అవుతోంది. రెగ్యులర్ గా తింటే రక్తనాళాలు సడలించి బీపీని కంట్రోల్ చేయడంలో హెల్ప్ అవుతోంది. అంతేకాకుండా ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు నొప్పిని తగ్గించే లక్షణాలు కలిగి ఉండే క్యాప్సిసిన్ ని కలిగి ఉంటాయి. నొప్పి, వాపు వంటి వాటిని తగ్గించేందుకు చాలా బాగా హెల్ప్ అవుతోంది. ఎండు మిర్చిలోని యాంటీ మైక్రోబయల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ముక్కు దెబ్బని తగ్గించి జలుబు దగ్గుని తగ్గిస్తాయి. అంతేకాకుండా సైనస్ వంటి ఇన్ఫెక్షన్స్ ని దూరం చేస్తోంది. వాటితో పోరాడేందుకు హెల్ప్ చేస్తోంది. ఎండు మిరపకాయల్లో vitamin A, vitamin B6, vitamin K, vitamin సిలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా రక్తాన్ని ప్యూరిఫై చేసి ఎముకల్ని బలంగా చేస్తాయి. ఎండు మిరపకాయల్లోని క్యాప్సిసిన్ మిరపకాయల్ని కారంగా ఉంచుతుంది. మంటని తగ్గించి రక్త ప్రసరణ మెరుగ్గా చేస్తోంది.